హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఈ వీడియోలో చిక్కుడుగాయ, వంకాయ, టమాటాలు కలిపి ఏ విధంగా కర్రీ వండాలో, చిక్కుడుగాయ వంకాయ కాంబినేషన్తో చాలా సూపర్గా ఉంటుంది, చూడండి తప్పకుండా ఈ వీడియో. అదిగో చూస్తున్నారు కదా, చిక్కుడుగాయలు అండ్ వంకాయలు, టమాటా, పెద్దుల్లిపాయ, మిర్ పచ్చిమిర్చి అండ్ చిన్నుల్లిపాయ ఒకటి చూస్తున్నారు కదా ఈ ఐటమ్ అండి. కొత్తిమీర, మళ్ళీ ఉప్పు కారం అవన్నీ కూడా కావాలి. తర్వాత వచ్చేసి చిక్కుడుకాయలని చక్కగా అలా నారలు తీసి చక్కగా మధ్యలోకి విరుచుకోవాలండి. మీకు తెలిసే ఉంటుంది చిక్కుడుకాయలని. అదిగో అలా అలా చక్కగా పురుగులు చూసుకుంటూ గింజలు గింజలుగా, కొంచెం ముదిరినవి అయితే మాత్రం గింజలు ఒలుచుకోవాలి, లేత అయితే మాత్రం విరుచుకోవాలి అండి. నారలు తీసి మధ్యలోకి విరుచుకోవాలి చక్కగా చిక్కుడుకాయలని. అదిగో చూస్తున్నారు కదా, అలా అలా చిక్కుడుకాయ కర్రీ అనేది వంకాయ అండ్ చిక్కుడుకాయ కలిపి వండుతారు, అండ్ టమాటా చిక్కుడుకాయ వండుతారు, అండ్ ఒట్టి చిక్కుడుకాయ ఫ్రై కూడా చేస్తారు. నేను మాత్రం వంకాయ టమాటాలు చిక్కుడుకాయ కలిపి ఏ విధంగా చేయాలో ఈరోజు చేస్తున్నాను ఈ కర్రీ. తప్పకుండా చూడండి, మొత్తం ప్రాసెస్ చూడండి తప్పకుండా, అప్పుడు అర్థమవుతుంది ఏ విధంగా చేయాలో మీకు ఈ కర్రీ అనేది. చూస్తున్నారు కదా, నేనైతే పురుగులు చూసుకుంటా ఒకటికి రెండు సార్లు పురుగులు చూసుకుంటా చక్కగా ఒలుచుకుంటున్నాను. వాటిని నారలు తీసుకుంటా అటు ఇటు నారలు తీయాలి. తీసిన తర్వాత మధ్యలోకి విరుచుకోవాలి, అప్పుడే చిక్కుడుకాయల ప్రాసెస్ అది. ఆ విధంగానే ఎప్పుడు వండుకోకూడదు చిక్కుడుకాయలు అనేటివి, తెలిసే ఉంటుంది బట్ నేను చెప్తున్నాను అది అలా. అయితే ఇదిగో చూస్తున్నారు కదా, చక్కగా ఒలుచుకున్నాను. అదిగో మధ్యలో నుండి విరుచుకొని చక్కగా విరుచుకున్నాను. ముదురు ఏమో గింజలు కూడా ఒలుచుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాను, దాంట్లో ఉప్పు వేసుకుంటున్నాను. ఎందుకో తెలుసా, వంకాయలు కటింగ్ కండి. నేను ఎప్పుడైనా సరే వాటర్లో, ఎవరైనా సరే వాటర్లో ఉప్పేసి కోసుకోవాలి. ఎందుకంటే మనకి వంకాయలు అనేటి అలానే చేదెక్కకుండా ఉంటాయి. అలా కట్ చేసుకుంటూ ఉప్పేసి వాటర్లో అలా కట్ చేసుకున్న తర్వాత చక్కగా నేనైతే వంకాయలలో కూడా పురుగులు ఉంటున్నాయి, ఒకటికి రెండు సార్లు చూసుకొని చక్కగా కట్ చేసుకోవాలండి వంకాయలు అనేటివి కూడా. ఎందుకంటే మనము లోపల బయట ఎంత బాగున్నా కూడా లోపల పురుగులు ఉంటున్నాయి. నేనైతే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇక కట్ చేసుకున్న తర్వాత ఇక వంకాయలు అనేటివి మనకి చేదెక్కకుండా ఉండటానికేనండి ఆ ఉప్పు వాటర్ అనేది. అదిగో చూస్తున్నారు కదా, నేనైతే చక్కగా వంకాయలు కట్ చేసుకుంటున్నాను. మీరు కూడా అలా వంకాయ చిక్కుడుగా ఎవరైనా చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చేసుకొని వాళ్ళు ఈ వీడియో చూసి అలా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. నేనైతే కట్ చేసుకున్నాను, వంకాయలు మొత్తం కటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పెద్ద ఉల్లిపాయలు అండి. రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలి చిక్కుడుకాయ వంకాయలలో.
నేనైతే రెండు ఉల్లిపాయలు వేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం బాగుంటుంది, అందుకోసమే రెండు పెద్ద ఉల్లిపాయలే వేస్తున్నా, ఒకటి కాదండి రెండు వేస్తున్నాను నేనైతే. మీరు కూడా ఎవరైనా చెయ్యని వాళ్ళు ఉంటే చక్కగా ఇప్పుడు సీజన్ అండి, చిక్కుడుకాయల సీజన్ ఇప్పుడు. చిక్కుడుకాయలు ఎక్కువగా దొరుకుతాయి. ఈ పదిహేను రోజులు కొంచెం ఇరవై రోజుల దాకా చిక్కుడుకాయలు ఎక్కువ దొరుకుతాయి. తప్పకుండా మీరు కూడా చిక్కుడుకాయ తెచ్చుకొని చిక్కుడుకాయ కర్రీ వండుకోండి, చిక్కుడుకాయ వంకాయ టమాటా కర్రీ వండుకోండి. ఒట్టి ఒట్టి టమాటా చిక్కుడుకాయ కూడా వండుకుంటారండి, చాలా చాలా బాగుంటుంది. నాకైతే అన్ని రకాలు వచ్చండి, ఏ విధంగా చేయాలో కూడా వచ్చు నాకైతే. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను టమాటాలు కట్ చేసుకుంటున్నాను, ఒక మూడు టమాటాలు కట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి టమాటా ముక్కలు కూడా కట్ చేసుకుంటున్నాను. చక్కగా కట్ చేసుకున్న తర్వాత ఆ ముక్కల్ని కూడా పక్కన ఒక ప్లేట్లో పెట్టుకుంటానండి. మొత్తం కటింగ్ అయిపోయిన తర్వాతనే నేనైతే ఇక గిన్నె పెట్టుకుంటానండి పొయ్యి మీద. ఎందుకంటే మళ్ళీ అవి గిన్నె పెట్టుకొని అవి ఒక్కొక్కటి కటింగ్ చేస్తూ ఉంటే ఒక్కొక్క ఐటమ్ అయిపోయి ముందు వేసినవి మాడిపోతాయి. అన్నీ కటింగ్ చేసుకున్న తర్వాతే నేనైతే చక్కగా గిన్నె పెట్టుకుంటాను పొయ్యి మీద. నెక్స్ట్ వచ్చేసి అది పెద్ద ఉల్లిపాయ, అది ఇది వచ్చేసి పచ్చిమిర్చి. చూస్తున్నారు కదా, నేను చీలి ఈసారి ఈ వీడియోలో నేను పచ్చిమిరకాయలు అనేవి చీలికలు కోయలేదండి. ఇగో మెయిన్ ఇంపార్టెంట్ ప్రాసెస్ అండి. ఇదిగో చూస్తున్నారు కదా, చిన్నులపాయ రెబ్బలు అండ్ పచ్చిమిర్చి చూసారు కదా. ఇవన్నిటి కొద్దిగా సాల్ట్ వేసుకొని దాంట్లో రోలు రోట్లో నేను అదిగో చూస్తున్నారు కదా అలా దంచుకోవాలి అండి, కచ్చా పచ్చగా దంచుకోవాలండి. ఇదేనండి మెయిన్ అంటే చిక్కుడుకాయకు రుచిగా వచ్చేది. ఎండుగారం కాకుండా పచ్చిమిరకాయలు అండ్ వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచి వేస్తే చిక్కుడుకాయ వంకాయ కర్రీ కలిపి కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుందండి. కొంతమంది ఎండుగారం వేసుకుంటారు, కానీ ఈసారి ఇలా ట్రై చేయండి తప్పకుండా. పచ్చిమిరకాయలు అండ్ వెల్లుల్లి రెబ్బలు కలిపి కచ్చా పచ్చగా దంచుకోవాలండి. అప్పుడే ఆ కర్రీలో వేసేసుకోవాలి, చీలికలు కాకుండా కచ్చా పచ్చగా మంచిగా దంచుకోవాలి. నేను చూపిస్తాను మళ్ళీ కచ్చా పచ్చగా దంచిన అప్పుడు. ఇంకా కాసేపు కొంచెం టైం పడుతుందిలేండి దీనికైతే, ఎందుకంటే మిరగాయలు కచ్చా పచ్చగా అవ్వాలి కదా. అదిగోండి చూడండి కచ్చా పచ్చగా అయిపోయినాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇక నేనైతే ఇవన్నీ కటింగ్ చేసుకున్నా కదా, పెద్ద ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, వంకాయలు, చిక్కుడుకాయలు ఇవన్నీ కటింగ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ ఏం చేయాలి, గిన్నె పెట్టుకోవాలి పొయ్యి మీద. అది చూస్తున్నారు కదా, చిక్కుడుకాయలు కూడా చక్కగా వాష్ చేసి పెట్టుకున్నాను ముక్కలు. అది వచ్చేసి ఒక గిన్నె పెట్టుకున్నాను, దాంట్లో ఆయిల్ పోసుకుంటున్నాను అండి. అది చూస్తున్నా పొయ్యి వెలిగించుకున్నాను. వెలిగించుకున్న తర్వాత ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక ఒక దాంతో రెండు గిన్నెలు చిన్న స్పూ అది కారు అంటారు కదా మాకెళ్ళి, అది పట్టు కారు, అది చిన్న ఆయిల్ది, దాంతో రెండు వేసుకున్నానండి నేను. చక్కగా వేసుకున్న తర్వాత ఇక మనకి ముందు పోపు దినుసులు వేయాలి అండి. మనకైతే తప్పకుండా మీరు కూడా ఇలా ఇలా సీజన్ అప్పుడు చిక్కుడుకాయలు తినని వాళ్ళు ఉంటే చిక్కుడుకాయ కర్రీ కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఏదైనా కూరగాయలు హెల్తీకి అన్నిటికీ మంచిదేనండి. తప్పకుండా ఏ సీజన్ దొరికే కూరగాయలు ఆ సీజన్లో తెచ్చుకొని తినండి. మళ్ళీ మనకి సమ్మర్లో దొరకాలి అంటే దొరికినా కూడా అవి బాగోవండి. ఎందుకంటే మనకి ఈ సీజన్ కాబట్టి బాగుంటాయి మనకి చిక్కుడుకాయలు అనేటివి. అందుకోసమే నేనైతే తీసుకొచ్చాను, మా వారు తీసుకొచ్చారు చిక్కుడుకాయలు, నేను కాదండి, మా వారు తీసుకొచ్చారు. ఇక నేనైతే ఈరోజు ఇదే చేస్తున్నానండి కర్రీ అయితే. ఇక పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇదిగో పెద్దులపై ముక్కలు వేసానండి నేనైతే. ఇవి గోల్డెన్ బ్రౌన్ రావాలి అండి, ఎందుకంటే పెద్దులపై ముక్కలే తిరమాతలోకి ఈ కర్రీ కాంబినేషన్ ఇదే బాగుంటుందండి. కరివేపాకు కూడా వేసుకున్నాను నేనైతే. కరివేపాకు వేసుకున్న తర్వాత చక్కగా ఇక గంటతో అటు ఇటు బ్రౌన్ కలర్లో వచ్చేంతవరకు చక్కగా అటు ఇటు కలుపుకోవాలి అండి. కలుపుకున్న తర్వాతే అప్పుడే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతే మనకి నెక్స్ట్ ఏం వేయాలో చూపించబోతాను నేను. అదిగో చూస్తున్నారు కదా, కింద పైన కింద పైన చక్కగా కింద పైన పైన కింద మనం గంటతో చక్కగా కలుపుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు. తర్వాత కొద్దిగా దాంట్లోకి నేనైతే పసుపు కూడా వేసుకుంటానండి. అదిగో చూస్తున్నారు కదా, కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. మళ్ళీ ఆ పసుపు కూడా కలవాలి కదా, ఆ పసుపు కూడా కలిసేటట్టు చక్కగా ఇంకోసారి కలుపుకున్నాను. అదిగో చూస్తున్నారు కదా, అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ వచ్చేసి దీంట్లో నేనైతే ఫస్టే అదిగో ఇలా బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదండి, ఆ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఇప్పుడు నేను టమాటా ముక్కలు వేస్తాను. అదిగో చూడండి, టమాటా ముక్కలు వేస్తాను. టమాటా ముక్కలు వేసిన తర్వాత దాంతోపాటు చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసాను. చూశారు కదా. కానీ నేను టమాటా ముక్కలు అండ్ చిక్కుడుకాయ ముక్కలు మాత్రమే వేశానండి, వంకాయ ముక్కలు మాత్రం వేయలేదు. ఎందుకంటే మనకు చిక్కుడుకాయ ముక్కలు అనేటివి చాలా గట్టిగా ఉంటాయి, గింజలు కూడా ఉడకాలి. వంకాయ ముక్కలు అనేటివి కొంచెం మెత్తగా ఉంటాయి కదండి, తొందరగా ఉడికిపోతాయి. అప్పుడు కర్రీ అనేది ఏమవుద్ది, ముద్ద ముద్దగా అయిపోతుంది. వంకాయలన్నీ మనకు కనపడవు, చక్కగా కోసిన విధంగా మనకి కనపడవు ఇక. అందుకోసమే నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు టమాటా చిక్కుడుకాయ ముక్కలు ఇవి వేసాను కదా, కాసేపు వీటిని మగ్గనివ్వాలి అండి. మూతేసి కాసేపు ఇవి చిక్కుడుకాయ ముక్కలు అండ్ టమాటా ముక్కలు ఇవి గింజలు అనేటివి కాసేపు మగ్గాలి. అదిగో మగ్గినాయి. ఇప్పుడు మగ్గిన తర్వాత ఇదిగో కాసేపు మగ్గినాయి అండి ఆయిల్లో, ఇవి కొంచెం ఉడికిపట్టినాయి. ఈ ఉడకబట్టిన తర్వాత ఇప్పుడు మనము నేను వంకాయ ముక్కలు ఇప్పుడు వేసుకున్నాను. చూస్తున్నారు కదా, అదిగోండి నేను ఇప్పుడు వేసుకుంటున్నాను వంకాయ ముక్కలు. ఎందుకంటే ఎప్పుడైనా చూడండి మీరు వంకాయ కర్రీ అనేది తొందరగా ఉడకబడుతుంది, ఉడికిపోతుంది కూడా. మనకి వంకాయ ప్రాసెస్ అసలు కాసేపట్లోనే కర్రీ అనేది కూడా ఉడికిపోతుంది. ఏ విధంగా చేసినా కూడా కర్రీ అనేది ఉడికిపోతుంది, వంకాయలు ఓరకనే ఉడికిపోతాయి. అందుకోసమే చిక్కుడుకాయలు అనేటివి గట్టిగా ఉంటాయి కదా, ఈ గింజలు కూడా గట్టిగా ఉంటాయి మనకి. అందుకోసమే నేను చిక్కుడుకాయలు కాసేపు మగ్గాక కాసేపు ఉడుకుబట్ ఉడుకు కొద్దిగా మనకు తెలిసిపోతుంది. కొద్దిగా ఉడికిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు ఆ వంకాయ ముక్కలు అండ్ చిక్కుడుకాయ ముక్కలు సమానంగా ఉడికిపోతాయి. మనకు చూడడానికి కూడా కర్రీ బాగుంటుంది, తినటానికి కూడా కర్రీ బాగుంటుంది మనకి. అందుకోసమే ఎప్పుడైనా చిక్కుడుకాయతో పాటు వేయకూడదు. అదిగో చూడండి, ఇప్పుడు ఇదిగో చూస్తున్నారా, పచ్చిమిరకాయ అండ్ వెల్లుల్లి రెబ్బలు దంచుకున్నా కదా పచ్చికారం, దీన్ని మేము పచ్చికారమే అంటామండి, పచ్చిమిరకాయల కారం చూసారు కదా. ఇప్పుడు వేసుకున్నాను దీంట్లో. ఇప్పుడు ఇప్పుడు వేసుకున్నాక సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ అనేది కొద్దిగానే వేసుకున్నానండి, ఎందుకంటే నేను పచ్చిమిరకాయలు అండ్ వెల్లుల్లి రుబ్బులు దంచేటప్పుడు చూసారు కదా రోట్లో అది వచ్చేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను కదా. ఇప్పుడు అందుకోసమే కొద్దిగానే గల్లుప్పు వేసుకున్నాను, కొద్దిగానే వేసుకున్నాను. ఆ సాల్ట్ ఈ సాల్ట్ ఇవన్నీ సరిపోతాయండి. ఇక మీకు కూడా తెలిసిపోద్ది కదా అండి మీ కర్రీకి ఎంత, మనం రోజు వంట వాళ్ళకి తెలిసిపోద్ది, ఇంట్లో ఆడవాళ్ళకి ఏ విధంగా వేసుకుంటే ఏ విధంగా సరిపోద్ది అనేది. ఇక వేసుకున్నాను నేనైతే. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక కాసేపు ఇక ఉడకనివ్వాలి. ఇక చక్కగా ఇక మూత పెట్టేసి ఉడకాలి. ఇక అవన్నీ ఇక చిక్కుడుకాయలు, వంకాయలు, టమాటా ముక్కలు అవన్నీ ఉడికిపోవాలి. అదిగో చూడండి ఎంత బాగా ఉడికిందో కూర, చూస్తున్నారు కదా. అదిగో కొత్తిమీర కూడా చల్లుకున్నాను. ఇవే చాలా చాలా బాగుంటుందండి. కొత్తిమీర కూడా వేసుకోవాలి చిక్కుడుకాయ వంకాయ కర్రీలో, కొత్తిమీర కూడా వేసుకోవాలి అండి. అప్పుడే కర్రీ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాంటి కర్రీ చేసుకొని తినండి. ఇప్పుడు సీజన్ కాబట్టి చిక్కుడుకాయలు దొరుకుతాయి కాబట్టి తెచ్చుకొని ఇంట్లోనే చక్కగా చేసుకోండి. చూస్తున్నారు కదా, నాకు వంకాయ ముక్కలు వంకాయ ముక్కలు కనపడుతున్నాయి అండ్ చిక్కుడుకాయలు చిక్కుడుకాయ గింజలు అన్నీ కనపడతానే ఉన్నాయి. అలా అవ్వాలి అండి మన కర్రీ అనేది. కానీ ఫస్టే మనం వంకాయ ముక్కలు వేస్తే ఏమవుతుంది, అవి ఉడికిపోయి అంత చీదర చీదర అయిపోతాయండి ఆ ముక్కలు అనేటివి, కనపడవు మనకి అంత. అందుకోసమే నేనైతే ఈ విధంగా చేశాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి తప్పకుండా తినండి చక్కగా. చూస్తున్నారు కదా కర్రీ ఎంత బాగా ఉందో. ఇక అదిగోండి చూడండి, అదిగో చూడండి ఎంత బాగుందో. మీరు దీంట్లోకి కొంచెం ఎర్ర కారం కూడా వేసుకోవచ్చండి ఎవరికైనా ఇష్టమైతే. నేనైతే సరిపోద్దండి నాకు ఆ కారమే, ఇక నేనైతే వేయలేదు. మీ ఆప్షనల్ అండి, ఆ కారం ఎండు కారం కూడా వేసుకోవచ్చు కొద్దిగా కావాలి అనుకుంటే. నేనైతే వేరొక గిన్నెలో తీసుకుంటున్నానండి కర్రీ మాత్రము. తప్పకుండా మీరు ఇలాంటి రెసిపీలు చేయండి. చూస్తున్నారుగా వేరొక గిన్నెలో తీసుకుంటున్నాను. అదిగోండి కర్రీ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉందండి, బాగా కుదిరింది కర్రీ కూడా. నేను చాలా బాగా చేస్తానండి వంటలు మాత్రం. తప్పకుండా నా వంట వీడియోలు చూస్తూనే ఉండండి. ఓకే మరి బాయ్ బాయ్ అండి. Thank you ప్రతి ఒక్కరికి కూడా. Thank you, bye bye.